ఓం రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. ఆండాల్ తిరువడిగలే శరణం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు మనం ఐదో పాసురం అనుసంధానం చేసుకోవడం జరిగింది. ఈ పాసురంలో అమ్మవారు శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు అనే విషయాన్ని చెబుతూ ఆ స్వామివారిని ఎలా ఆరాధించాలి అనే విషయాన్ని మనకు చెప్పసాగింది అన్నమాట. శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడ ఉంటాడు అయ్యా అంటే ఉత్తర మధురలో ఉంటాడట. ఉత్తర మధుర అంటే మనకి ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఉన్న మధురలో మీనాక్షి అమ్మవారు ఉంటారు. అలాగే ఉత్తర మధురలో అంటే ఆ కృష్ణ పరమాత్మ ఏలిన రాజ్యం అన్నమాట మధుర. ఆ మధురా నగరంలో ఉంటాడట. మధురా నగరంలో ఎక్కడ ఉంటాడయ్యా అంటే యమునా నది ఒడ్డున ఆటలాడుకుంటూ ఉంటాడట. యమునా నది ఒడ్డున ఆటలాడుతూ ఉంటాడని చెప్పడంలో ఆంతర్యం ఏమిటంటే యమునా నదిని కాలస్వరూపంగా చెప్తాం. యమునా నది ఒడ్డున ఆడుకుంటూ ఉంటాడంటే కాలంతో పాటు మనం కొట్టుకుపోకుండా మనకు ఒడ్డును చేర్చి మనల్ని స్వామి ఆదుకుంటాడని దాని పరమార్థం అన్నమాట. యమునా నది ఒడ్డున ఆడుకుంటూ ఉన్న స్వామి నందవ్రజానికి మణిరత్నం వంటి వాడు అని చెప్పారు. అంటే నందవ్రజం అనే ఊరిలో ఉంటాడట. ఆ స్వామి తల్లి యొక్క గర్భాన్ని ప్రకాశింపజేశాడట. తల్లి యొక్క గర్భాన్ని ప్రకాశింపజేయడం ఏమిటయ్యా అంటే నందవ్రజంలో ఉన్న వాళ్ళందరూ యశోదమ్మను కీర్తిస్తున్నారట. ఎంత చక్కని వాడిని కన్నావమ్మా, నీ కడుపు పండింది, నీవు కన్నబట్టి కాదా మాకు ఇటువంటి అదృష్టం వచ్చింది అనేసి ఆ యశోదమ్మను కీర్తిస్తున్నారట. ఒక తల్లికి తన కొడుకు కడుపును పుట్టిన వాడు అందరి చేత కీర్తింపబడుతున్నాడంటే అంతకన్నా కావలసింది మరొకటి ఉండదు. అందుచేత ఆ కృష్ణుడు యశోదమ్మ కడుపుని ప్రకాశింపజేశాడని చెబుతూ కృష్ణుడిని ఎటువంటి స్వరూపం ఆయన అయ్యా అంటే దామోదరుడు అని చెప్పసాగింది. దామోదరుడు అని ఎందుకంటే దామము చేత ఉదరము వద్ద తాడుతో కట్టబడిన వాడు కనుక దామోదరుడు అని అంటారు. ఎందుకు కట్టబడ్డాడయ్యా అంటే ఆయన చేసే విపరీతమైన అల్లరికి భరించలేని యశోద ఆ స్వామిని తాడుతో రోలు కేసి కట్టిందట. ఆ కట్టడం వల్ల ఆ తాడు ఎక్కడ కట్టిందయ్యా అంటే నడుము పై భాగంలోను కడుపు కింద భాగంలోను తాడేసి రోలుకు కట్టిందట. ఆ కట్టడం వల్ల ఉరుసుకుపోయి స్వామికి మచ్చబడిందట. శ్రీ మహావిష్ణువుకు ఒంటి మీద శ్రీవత్సము అనే ఒక పుట్టుమచ్చ తప్ప మరే మచ్చ లేని స్వామి అమ్మ చేత రోలుకు కట్టబడి మచ్చ తెచ్చుకున్నాడు. అది కూడా తనకు ఒక కీర్తి వచ్చినట్టు దామోదరుడు అనే ఒక పేరు పెట్టుకున్నాడట. అటువంటి స్వామి అని చెప్పి చెబుతూ ఆ స్వామిని ఎలా ఆరాధించాలయ్యా అంటే పవిత్రమైన చిత్తముతో పవిత్రమైన పువ్వులతో పూజించాలట. ఆ స్వామిని మనసారా ధ్యానించాలి, నోరారా కీర్తించాలట. ఏంటయ్యా ఈ మూడు అంటే, ఈ మూడే త్రిగుణములు. త్రిగుణములు అంటే మనో వాక్ కాయములు అని చెప్పి మూడింటిని కలిపి త్రిగుణములు అంటారు. మనస్సుతో మనం స్వామిని ధ్యానించాలి, వాక్కుతో మనకు స్వామిని కీర్తించాలి, కాయము అంటే మన శరీరం అంటే చేతులతో స్వామిని పూలు పెట్టి అర్చించాలట. ఈ మూడు చేస్తే స్వామి సంతోషిస్తాడు. మనకు ఆగమ శాస్త్రాలు తెలియకపోవచ్చు, కానీ మనం ప్రేమతో అచంచలమైన భక్తి విశ్వాసాలతో స్వామిని ఆరాధిస్తే గనక ఆ స్వామి ఖచ్చితంగా సంతోషిస్తాడని చెబుతూ ఈ పాసురంలో స్వామివారు అమ్మవారు ఏం చెప్పసాగిందంటే, నిష్కల్మషమైన భక్తి. అమ్మ ప్రేమ అంటే అమ్మ కొడుకుకి ఏది ఆశించి పెంచి పెద్ద చేయదు. అటువంటిది నిష్కల్మషమైన భక్తికి అమ్మ ప్రేమ ఉదాహరణ. అందుకని ఆ నిష్కల్మషమైన భక్తి ఉన్న వారికి స్వామి ఎప్పుడు చిక్కుతారని, వారికి ఎప్పుడు స్వామి ఎల్లవేళలా కరుణా కటాక్ష వీక్షణాలతో చూస్తాడని చెబుతూ ఈ పాసురం యొక్క ముఖ్య ఉద్దేశం. ఫస్ట్.